అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రత్యూష పవనం 5వ భాగం. రచన డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? నియంతల సూర్యుడు లోకాన్ని అదరగొట్టేస్తున్నాడు. నియంతృత్వ పాలనలో ప్రజల్లా ఒదిగి ఒదిగి వీస్తోంది గాలి. ప్లేటులో అన్నాన్ని కెలుకుతూ ఆలోచిస్తోంది వాసంతి. ఏ పూట కాపూట ఒక్కదానికి వంట చేసుకుని ఒక్కతి కూర్చుని తినాలంటే ఏమిటోగా ఉంది. హాయ్ వాసు, సుడిగాలిలా వచ్చి తనను చుట్టేస్తున్న సంధ్య వంక విభ్రాంతితో చూసింది వాసంతి. సంధ్య, ఏమిటే ఇంత సడన్గా ఊడిపడ్డావు? సంభ్రమంగా చూస్తూ చేయి కడుక్కుంది వాసంతి. సస్పెన్స్, కళ్ళు విప్పార్చి తలను పక్కకుంచి పోజ్గా చెప్పింది సంధ్య. కూర్చో ముందు, మంచినీళ్ళు తాగుతావా? సంధ్య చేయి పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టింది. మంచినీళ్ళు? You mean cold water? No no, ఘాటు పానీయాన్ని మాత్రమే సేవిస్తాం, మూతి బిగించి నవ్వింది సంధ్య. ఇంకా మంకీ అవతారాన్ని చాలించలేదే నువ్వు. అది సరే, అన్ని సబ్జెక్ట్స్ని గట్టెక్కించేసావా లేదా? కుతూహలంగా సంధ్య వంక చూసింది Vasanthi. Insult, great insult. House surgency కూడా పూర్తి చేసేసాం. రియల్లీ? అయితే ఎట్టకేలకి ఎవరు పుణ్యం కట్టుకున్నారు? చిలిపిగా చూసింది వాసంతి. బయట వాళ్ళను పట్టుకుని రికమెండేషన్ అంటూ వాళ్ళ చుట్టూ తిరిగి అనవసరంగా 2 ఏళ్లు వృధా చేశాను. బుద్ధొచ్చి ఈసారి మా డాడీ పూజ్యులైన మన ప్రొఫెసర్స్నే పట్టుకున్నారు. దక్షిణ తాంబూలాదులు దండిగా సమర్పించి గట్టెక్కించేశారు. Now here is doctor Sandhya MBBS, దర్జాగా చూసింది సంధ్య. ఈ దేశ ప్రజల్ని చూసి నాకు బోల్డు జాలిగా ఉంది. కొండవీటి చాంతాడంత నిట్టూర్పు విడిచింది వాసంతి. ఆగాగు, అప్పుడే అంత జాలిని వేస్ట్ చేయకు. ముందు ముందు నీ కళ్ళ ముందే ఎన్నెన్నో ఘోరాలు జరగచ్చు. నువ్వు రోజూ చూస్తున్న ప్రజలకే నీ జాలి టన్నుల కొద్దీ కావాల్సి రావచ్చు. సంధ్య చెప్పేదేమిటో అక్షరం కూడా అర్థం కాలా వాసంతికి. అదేమిటి అలా అంటావు? అనటం ఏమిటి, ఇప్పుడు నేను చెప్పబోయే న్యూస్ వింటే నీ గుండె ఆగిపోతుందని నాకు దడగా ఉంది, విచారంగా అంది సంధ్య. పాపం, ఏమిటి ఆ బ్రహ్మాండమైన న్యూసు? జాలిగా అడిగింది Vasanthi. The great doctor Sandhya MBBS గారు ఇక్కడ ఈ ఊళ్ళో ప్రాక్టీస్ పెట్టబోతున్నారు. గుండె సరిగా ఉందా లేదా ముందు చెప్పు. ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోయింది వాసంతి. పల్లెటూరి వాళ్ళని, మురికి మనుషుల్ని అసహించుకునే సంధ్య ఇక్కడ ప్రాక్టీస్ పెట్టటమా?
ఖరీదైన మనుషుల ఖరీదు జబ్బులకు మాత్రమే వైద్యం చేయడానికి ఇష్టపడుతుంది సంధ్య అని తన అభిప్రాయం. ఈ ఊళ్ళో ఈ మనుషుల మధ్య సంధ్య ఎమడగలుగుతుందా? నెవ్వర్. 2 రోజుల్లో ప్రాక్టీస్కు దండం పెట్టి టౌన్కు పరిగెత్తుకుపోదు. ఏంటే మాట్లాడవు? కొంపదీసి నీ గుండె నిజంగానే ఆగిపోయిందా? గబగబా స్టెత్ తీసుకుని వాసంతి గుండె మీద పెట్టింది సంధ్య. అబ్బా ఉండవే, నువ్వు ఈ ఊరిని ఎలా సెలెక్ట్ చేసుకున్నావా అని సస్పెన్స్తో చచ్చిపోతున్నాను. స్టాప్ స్టాప్, నువ్వు చచ్చిపోతే ఇప్పుడు ఆ పాపం నన్ను చుట్టుకుంటుంది. బట్ నన్ను చుట్టుకోవటం వల్ల పాపానికే నష్టం కానీ నాకేం నష్టం లేదనుకో. అయినా జమ్మువి, దేశానికి ఉపయోగపడాల్సిన దానివి నువ్వింత త్వరగా పరమపదించడం నాకు ఇష్టం లేదు కనుక ఈ పీఠముడిని విప్పేస్తున్నాను. ఈ ఊళ్ళోనూ చుట్టుపక్కల ఊళ్ళల్లోనూ మా వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మీ ఊరు గుంటూరుకు అవతల కదే? అర్థం కానట్టుగా చూసింది వాసంతి. అవును, మా ఊరు గుంటూరు అవతలే, కాదందెవరు? మరి ఇక్కడ ఇన్ని ఊళ్ళల్లో మీ బంధువులు ఎవరున్నారే అని వాసంతి ప్రశ్న విని గలగలా నవ్వింది సంధ్య. మా వాళ్ళంటే మా బంధువులు కాదే పుస్తకాల పురుగు. మా కులం వాళ్ళు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు కనుక మన ప్రాక్టీస్కి డోకా లేదని డంకా బజాయించి మరీ నా బిలవ్డ్ హస్బెండ్ ఈ ఊరిని సెలెక్ట్ చేశాడు. బైదిబై, అతను ఈ ప్రాంతం వాడేలే. అతను అస్మదీయులతో అనగా మా కులం పెద్దలతో మాట్లాడుతున్నాడు అక్కడ. ఆశ్చర్యంతో మతిపోయినట్టయింది వాసంతికి. సంధ్య మెడవంక పరిశీలనగా చూసింది. మంగళసూత్రం, నల్లపూసల లాంటి మోటు వస్తువులేవీ లేకుండా నున్నగా మెరుస్తోంది. ఏమిటి అలా బిగుసుకుపోయావు? నేను చెప్తుంది అబద్ధం అనుకుంటున్నావా? నీ మీదొట్టు, చిలిపిగా నవ్వింది సంధ్య. అమ్మా, ఎంత గుండెలు తీసిన బంటువే, నాతో చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా? ఏది జోడుగుళ్ల పిస్తోలు, కాల్చి పారేస్తాను నిన్ను, హడావిడిగా వెతికింది వాసంతి. నీలాంటి సాధు జంతువు దగ్గర మారణాయుధాలు ఉండవని నాకు తెలుసు కానీ తగ్గు తగ్గు. పాపం ఎవరే నీ మెళ్ళో తాళిగట్టిన దురదృష్టవంతుడు? వాసంతి జాలి ప్రశ్న విని కళ్ళెర్ర చేసింది సంధ్య. ఏయ్, కరెక్ట్ your self, ఎవరా ధన్యుడని అడుగు, చిలిపిగా నవ్వింది సంధ్య. అతి వేగంగా మారుతున్న సంధ్య ముఖ కవళికలను చూస్తూ నవ్వుతోంది వాసంతి. నా బాయ్ ఫ్రెండ్స్లో ఎవరిని చేసుకున్నా మిగతా వాళ్ళంతా జలసీతో చచ్చిపోయే ప్రమాదం ఉంది కనుక మా డాడీ తెచ్చిన బంగారపు పిచ్చుకని చేసుకున్నాను అదృష్టవశాత్తు. బట్ దేశానికి దురదృష్టవశాత్తు. ఆ పిచ్చుక కూడా డాక్టరే అనుకో. ఒక క్షణం ఆగి మతిపోయినట్టు చూస్తున్న వాసంతి భుజం మీద చెయ్యేసి చెప్పసాగింది సంధ్య. వాసు, నువ్వు ఉన్నావని ఇక్కడ ప్రాక్టీస్ పెట్టడం నాకేం ఇష్టం లేదు. ప్రాక్టీస్ పెట్టడానికి ఈ ఊరు తప్ప మరే ఊరే దొరకదా అని తెగ వాదించాను రమేష్తో. మాట్లాడాలంటే చాలా ఇరకాటంగా ఉంది వాసంతికి. దాందే ఉందిలే, నసిగింది వాసంతి. అదే అన్నాడు నా పతిదేవుడు కూడా. ఎవరిష్టం వచ్చిన చోట వాళ్ళు ప్రాక్టీస్ పెడతారు, నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు వచ్చి ప్రాక్టీస్ పెడతారు, అందులో అఫెండ్ అవ్వాల్సింది అబ్జెక్ట్ చేయాల్సింది మేము ఏముంది అంటూ నా మాట కొట్టి పారేశాడు.
తన స్నేహితురాలే చెప్పదలుచుకుందో పూర్తిగా అర్థమైంది వాసంతికి. ఇక 2 రోజుల నుంచి విశ్రాంతి లేకుండా పనిచేస్తున్న వాసంతి శరీరం మరి పని చేయలేను అని మొండికేస్తోంది. అయినా బలవంతంగా కళ్ళు విప్పుకుని అవుట్ పేషెంట్స్ను చూస్తోంది. అంతలో పక్క ఊరి ఆర్ఎంపీ ఒక కేసును తీసుకొచ్చారు. అతని రాకకు ఆశ్చర్యపోయింది వాసంతి. అతనితో ఒకసారి దెబ్బలాటైంది. పేషెంట్ని తీసుకొచ్చి ఆమె చెల్లించిన ఫీజులో కొంత కమిషన్ ఇమ్మని అడిగాడు. అందులో వింతేమీ లేదు, సాధారణ విషయమే తెలిసినా అతని ధోరణి చూసి చిర్రెత్తుకొచ్చి నువ్వు నాకేమీ పేషెంట్స్ని తీసుకురానక్కర్లేదు, ముందు బయటికి నడవమంది తను. అప్పటి నుంచి పగబట్టిన త్రాచులాగా తన మీద నానా ప్రచారాలు చేశాడని తర్వాత పేషెంట్ ద్వారా తెలిసింది. పేషెంట్ని చూశాక మళ్ళీ ఇన్నాళ్లకు తన దగ్గరికి పేషెంట్ని ఎందుకు తీసుకొచ్చాడో అర్థమైంది వాసంతికి. హార్ట్ ఫెయిల్యూర్ కేసు, పేషెంట్ పరిస్థితి సీరియస్గా ఉంది. బహుశా ఆఖరి క్షణాల్లో ఉన్న ఈ పేషెంట్ని అడ్మిట్ చేసుకుంటానికి ఊళ్ళో మిగతా డాక్టర్లు ఒప్పుకొని ఉండరు. సుమారు నెల రోజుల నుంచి మహాశయుడు వైద్యం చేస్తూ అవసరమైన మందులు వాడక అనవసరమైన మందులు గుప్పించి పేషెంట్ ప్రాణం మీదకి తెచ్చాడు. ఇప్పుడు ఆఖరి క్షణాల్లో తీసుకొచ్చాడు. పేషెంట్ నుంచి ట్రీట్ చేస్తే ఒక సమస్య, ట్రీట్ చేయకుండా పంపేయటానికి మనసు ఒప్పటం లేదు. పేషెంట్ చనిపోతున్నా ఆఖరి శ్వాస తీసుకునే వరకు శక్తి వంచన లేకుండా ప్రయత్నించడమే తన ధర్మం అనేది మర్చిపోదు తను. వాసంతి ప్రయత్నాన్ని విఫలం చేసి ఒక అరగంటలో ఇక పని చేయలేనని మొండికేసి ఆగిపోయింది పేషెంట్ గుండె. అతని శరీరం మీద వాలి హృదయ విదారకంగా ఏడవసాగారు అతని భార్య పిల్లలు. ఎన్నిసార్లు చావును ఇంత దగ్గరగా చూసినా ఎంతగా చావును ఆపటం మన చేతుల్లో లేదనే మెట్ట వేదాంతాన్ని వంట పట్టించుకున్నా ఎప్పటికప్పుడు ఈ చావును ఆపగలిగే శక్తి నాకుంటే ఎంత బావుండు అనుకుంటూ వాళ్ళ ఏడుపుకి ఆ దయనీయతకి అసంకల్పితంగా పెల్లుబికే కన్నీటిని ఆపుకోవటానికి వ్యర్థ ప్రయత్నం చేస్తోంది వాసంతి. తల వంచి ఉద్వేగాన్ని నిగ్రహించుకోవటానికి ప్రయత్నిస్తున్న వాసంతి అవుట్ పేషెంట్స్ చూపించుకోకుండానే వెళ్ళిపోవటం గమనించలేదు. ఏడుపులు విని లోపల వార్డులో ఉన్న పేషెంట్స్ అంతా గుమిగూడారు. ఏడవటం, సానుభూతి చూపించటం చేస్తున్నారు కానీ శవాన్ని త్వరగా హాస్పిటల్ నుంచి తీసుకుపోవాలనే ధ్యాస లేదు ఎవరికి. కాంపౌండర్ పదే పదే చెప్పగా ఆర్ఎంపీ రిక్షా కానీ ట్యాక్సీ కానీ కుదుర్చుకురావడానికి వెళ్ళాడు. ఎంత బాగా బ్రతికినా, ఎంతమంది ఎన్ని విధాల బ్రహ్మరథం పట్టినా ఆ కాస్త ప్రాణం బొందిలోంచి పోయాక అన్నీ సమస్యలే. శవాన్ని తీసుకెళ్ళటానికి ఏ రిక్షా వాడు, ట్యాక్సీ వాడు ఒప్పుకోలేదు. ఎంత డబ్బిస్తానన్నా లొంగలేదు. డబ్బు కాశపడి శవాన్ని తీసుకెళ్తే మళ్ళీ అందులో ఎవరూ ఎక్కడానికి ఇష్టపడరని భయం. శవాల రిక్షా అని, శవాల ట్యాక్సీ అని పేరుబడి బేరాలు తగ్గిపోతాయి అనే బెదురు. అంచేత ఎంత ప్రయత్నించినా వాహనం ఏదీ దొరకకపోవటంతో ఇంటి దగ్గర నుంచి ఎడ్ల బండిని తీసుకురావడానికి వెళ్ళారు.
ప్రాణం పోయి గంట అయినా శవాన్ని కదల్చకపోవటంతో హాస్పిటల్ అంతా నానా బీభత్సం అయిపోయి ఏడుపులతో దద్దరిల్లిపోతోంది. ఆ ఏడుపులకు భయపడిపోయిన ఒక అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. 14 ఏళ్ల అమ్మాయి మొదటి పురుడు పోసుకోవటానికి వచ్చింది. తనకు పురుడు ఎలా వస్తుందో అనే భయంతో బిగుసుకుపోతున్న ఆ అమ్మాయికి శవాన్ని అంత దగ్గరగా చూసి అంతసేపు ఏడుపులను వింటూ ఉండేసరికి భయం తారాస్థాయికి చేరుకుని షాక్ వచ్చి పడిపోయింది. ఆ అమ్మాయి తల్లి ఏడుపులతో హాస్పిటల్ టాప్ లేపేస్తోంది. వాసంతి గబగబా వచ్చి ఆ అమ్మాయికి స్పృహ తెప్పించే ప్రయత్నం చేస్తోంది. ఈలోపు కొంతమందికి పేరెంట్స్, కాంపౌండరు, నర్సు వారిస్తున్నా వినకుండా రిక్షాలు పిలుచుకుని రూముల్లో ఉన్న సామాన్లు తెచ్చేసుకుని వాసంతితో చెప్పను కూడా చెప్పకుండా పారిపోయారు. ప్రాణం పోయే సమయంలో హాస్పిటల్కి వచ్చిన పోవటం హాస్పిటల్లో పోవటం వల్ల వాసంతి చేతగాని తనం మూలానే అతను పోయినట్టుగా చూస్తున్నారంతా. కొంతమంది మాత్రం పాపం అమ్మగారు తంటాలు పడ్డారు, ఆయనకి ప్రాప్తం లేదు వెళ్ళిపోయాడంటూ సానుభూతి చూపిస్తున్నారు. ఈ పరిస్థితి ఎంతగా చికాకు కలిగిస్తున్నా భరించక తప్పలేదు. ఈ గొడవల్ని తప్పించుకోవటానికే మిగతా డాక్టర్లు ఎలాంటి కేసుల్ని తీసుకోరు. ఒకవేళ పేషెంట్ అంతకు ముందు నుంచి హాస్పిటల్లో ఉన్నా పరిస్థితి దిగజారగానే ప్రాణం ఉండగానే పంపించేస్తారని వాసంతికి తెలుసు. కానీ అలా కేసును తీసుకోకపోవటం కానీ, ప్రాణం ఉండగానే ఇక బతకడు అని పంపేయటం కానీ బాధ్యతారహితంగా ప్రవర్తించటమని, అలాంటి డాక్టర్ వైద్య వృత్తికి అర్హుడు కాడని వాసంతి అభిప్రాయం. ఎంత గొప్ప డాక్టర్ అయినా పేషెంట్కు ప్రాణం పోసి ఎలా బ్రతికించలేదో అలాగే ప్రాణం పోతుందని ఖచ్చితంగా చెప్పలేడు. శరీరం గురించి, జబ్బు గురించి, మందుల గురించి ఎంత తెలుసుకున్నా తెలుసుకోలేది ఇంకా ఎంతో ఉంది. 100కి 99 సార్లు ఎంత ప్రయత్నించినా చనిపోతాడు అనుకున్న వ్యక్తి నిజంగానే చనిపోవచ్చు. కానీ ఒక్కోసారి ప్రయత్నం ఫలించి పేషెంట్ బ్రతకచ్చు. అలా బ్రతికించగలిగినప్పుడు డాక్టర్ పొందగలిగే ఆత్మతృప్తి ఎంత అసమానమైంది. అంతటి అపురూపమైన అనుభవం కోసం ఆరాటపడాల్సిన పవిత్రమైన బాధ్యత ప్రతి డాక్టర్ మీద ఉంది. పవిత్రమైన అనుకునేటప్పటికీ రాజా సంధ్యల వాదాలు గుర్తొచ్చాయి. ఎవరి బాధ్యత అయినా పవిత్రమైందే. డాక్టర్ ఒక్కడే గంగాజలంలోంచి పుట్టుకొచ్చినట్టు అతను ఒక్కడే మడిగా ఏ మైల అంటకుండా ఉండాలన్నట్టు మాట్లాడతావేటి అంటూ తన మీదే విరుచుకుపడేవారు. వాళ్ళు ఎంత విరుచుకుపడినా వాళ్ళ ఆలోచన ధోరణి సవ్యమైందని అంగీకరించలేదు తను. అమ్మా, బాబుగారు వచ్చారు. రామయ్య కంఠం విని చేతుల మధ్య తలొంచుకుని ఆలోచిస్తూ కూర్చున్న వాసంతి కళ్ళెత్తి చూసింది. బాప్రే, రాజా వచ్చాడు. ఈ సీన్ని ఇలా చూశాడంటే తనకు లెక్చర్ తప్పదు అనుకుంటూ గాబరాగా లేచింది. ఇక రాజా ప్రతిపాదన విని ఆలోచనల్లో పడిపోయింది వాసంతి. ఎప్పుడో ఒకనాడి ఈ పరిస్థితి వస్తుంది అని తెలుసు. ఒకనాడు తన నిర్ణయానికి రాక తప్పదని తెలుసు.
రాజాకు కావాల్సింది తను మాత్రమే. తన వృత్తి, తన బాధ్యతలు అతనికి అక్కర్లేదు. అది తను స్పష్టంగా అర్థం చేసుకునేలా ప్రవర్తిస్తున్నాడు ఎంతవరకు. రాజా ప్లాన్స్ వింటుంటే అతని భార్య అయ్యాక తన జీవిత విధానమే మారిపోవాలనిపిస్తోంది. తన ఆశయాలకు విరుద్ధంగా తన వృత్తిని వ్యాపారంగా మార్చేయాలి. తనకంటూ మిగలకుండా పోయి అతని నీడగా మనగలగాలి. ఒకవైపు ఈ ఒంటరి జీవితం విసుగు పుట్టిస్తోంది. వృత్తిలో విజయం ఒక్కటే తన జీవితానికి పరిపూర్ణత ఇవ్వలేదు. మధురమైన దాంపత్య జీవితాన్ని, మాతృత్వాన్ని తను కోరుకుంటుందనేది చెరిగిపోని యథార్థం. రాజా ప్రేమ తప్ప మరి దేన్ని గుర్తించనంత మత్తులో తను కొంతకాలం బతికింది. ఆ స్థితిలో అయితే మరో ఆలోచన లేకుండా అతనికి కావలసినట్టుగా అలంకారపు బొమ్మగా మారి అతని ఇల్లాలై ఉండేది. ఆ వ్యామోహంలో తన అస్తిత్వానికి సమాధి చేసేసి ఉండేది. అదృష్టవశాత్తు ఆలోచన ఆకర్షణను జయించింది. వివేకం ఆవేశాన్ని అధిగమించింది. ఇప్పుడు తను స్థిరంగా ఆలోచించగలదు. మంచి చెడుల్ని బేరీజు వేసుకుని నిర్ణయించుకోగలదు. వాసు, అసలు నువ్వు ఇంత మారుమూలకొచ్చి ప్రాక్టీస్ పెట్టడం ఇష్టం లేదు నాకు. అప్పుడు నేను గట్టిగా చెప్పినా నువ్వు వినే మూడ్లో లేవు. నేను ఒక నిర్ణయానికి రాలేక నీకు ఖచ్చితంగా చెప్పలేకపోయాను. అయినా అనుభవం అయితే నువ్వే వెనక్కి వస్తావులే అనుకున్నాను. రాజా నుదుటి మీద అందంగా కదులుతున్న వంకీల జుట్టు వంక చూస్తూ వింటోంది వాసంతి. అనుభవంతో వెనక్కి మళ్ళడమా? లేదు, ఇంత చేదు అనుభవాలేమీ ఎదురవ్వలేదు తనకి. తను ఎక్కువగా సంపాదించలేకపోతోంది. అప్పులు అవసరాలు పెరిగినంతగా సంపాదనను పెంచుకోలేకపోతోంది. నిజమే, కానీ తన వృత్తి నిర్వహణలో తనకెనలేని సంతృప్తి కలుగుతోంది. ఆలోచించడానికి కూడా వ్యవధినివ్వని ఈ పనంటే అంతులేని ఇష్టంగా ఉంది. పేషెంట్స్తో విడదీయలేని ఆత్మీయత ఏర్పడింది. ఈ అనుబంధాలను తెచ్చుకుని వెనక్కి వెళుతుందా? నర్సింగ్ హోమ్ పోష్గా పెట్టాలంటే చాలా ఖర్చు అయ్యేలా ఉంది. ఖర్చు అయినా సరే ఇప్పుడున్న వాటికంటే గొప్పగా పెట్టాలంటున్నారు మా డాడీ. డాడీ వ్యాపార సూత్రాలు రాజాకు తెలుసు. వాసంతికి ఏం మాట్లాడాలో తోచక మౌనంగా వింటోంది. నీ విషయం చెప్పినప్పుడు డాడీ కోపంతో ఫైర్ అయిపోయారు. డాక్టర్ కాని అమ్మాయి అయితే 3 లక్షలు, డాక్టర్ అయితే అధమపక్షం 1.5 లక్షలతో వస్తుంది కోడలు. నీ తెలివి తక్కువతో సిరిరా మోకాలు అడ్డు పెడుతున్నావని చివాట్లేశారు. మీ అమ్మగారేమన్నారు? కుతూహలంగా చూస్తోంది వాసంతి. మా అమ్మ బంగారం, నీకు ఇష్టం వచ్చిన పెళ్ళను పెళ్ళాడరా బాబు, కానీ సంవత్సరం తిరిగేసరికి మనవాణ్ణి ఇవ్వకపోతే ఊరుకోను అంది. చిలిపిగా నవ్వాడు రాజా. వాసంతి చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. హృదయం తేలిపోతుంది. తనను కనుపాపలా చూసుకునే రాజా అత్తగారు, తమ ప్రేమ ఫలాలు ముద్దుల మూటగట్టే చిన్నారి పాపలు వాసంతి మనోవీధిలో అస్పష్టంగా మెదులుతున్నారు. అందంగా ఆరోగ్యంగా ఉండే తమ పిల్లల చిలిపి మాటలు, కొంటె అల్లరితో తన జీవితం పులకించిపోతోంది. వాళ్ళకి విద్యాబుద్ధుల్ని నేర్పించడంలో, ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దటంలో తన బ్రతుకు సఫలమవుతోంది. రాజా తన చేతిని అందిపుచ్చుకుని ఆ సుందర సామ్రాజ్యానికి తనను రాణిని చేస్తానంటున్నాడు.
నేను గట్టిగా వాదించాక మా డాడీ తగ్గారు. ప్రాక్టీస్తో పాటు పెళ్ళికి కూడా పర్మిషన్ ఇచ్చారు. డాడీ ఆంతర్యం ఏమిటో రాజాకు బాగా తెలుసు. తను కాదన్నా ఆగేటట్టు లేడు. తెగేదాకా లాగటం మంచిది కాదు. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్నాడు. ప్రాక్టీస్లో కూడా అనుభవం ఉంది. బాగా సంపాదించే తెలివితేటలు ఉండే ఉంటాయి. పెట్టుబడి పెట్టి నర్సింగ్ హోమ్ పెట్టించానంటే 4 ఏళ్లు తిరిగేసరికి పెట్టుబడి, వడ్డీ డబ్బు కూడా వచ్చేస్తుంది. ఇలా లాభ నష్టాలు బేరీ చేసి తండ్రి తనకన పచ్చ జెండా చూపించి ఉంటాడని తెలుసు రాజాకి. వాసు, డాడీ ఇంకా ఎంత రాద్ధాంతం చేస్తారో, ఎలా ఎదుర్కోవాలా అని ఆయన్ని అని హడలిపోయాను. ఇంత సులభంగా ఆయన మన పెళ్లికి అంగీకరించడం నాకెంతో సంతోషాన్ని కలిగిస్తోంది. సంతోషంతో మెరుస్తున్న రాజా కళ్ళ వంక తన్మయంగా చూసింది వాసంతి. ఆ క్షణంలో స్థిరంగా ఆలోచించాలని ఆమె అంత కొద్దిసేపు ముందు తీసుకున్న నిర్ణయం గాలికి ఎగిరిపోయింది. ఆమె హృదయం పురి విప్పిన నెమలిలా అయింది. అమ్మ నిన్ను చూడటానికి వస్తానంది. తనే పల్లెటూరికి ప్రయాణం చేయలేదని నిన్నే తీసుకొస్తానని చెప్పొచ్చాను. అమ్మ మనం ఎప్పుడొస్తామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. నిర్మలమైన సరస్సులో పువ్వుల తేరు మీద పయనిస్తున్న వాసంతికి ఒక్క కుదుపు కుదిపినట్టయింది. ఒక హార్ట్ పేషెంట్ డెలివరీకి అడ్మిట్ అయింది. ఆవిడని వదిలేసి ఇప్పుడు ఎలా రాను రాజు? ఒక నిర్ణయం తీసుకోలేక అసందిగ్ధమైన ఆలోచనల్లో ఉన్న వాసంతి గొణిగినట్టుగా అంది. ఇప్పుడు ఎలా రానంటావేమిటి? జాడు బీడు సర్దేసుకుని బిచాణా ఎత్తేయటమే, మరో దారి లేనట్టుగా తేల్చేశాడు రాజా. అది ఎలా కుదురుతుంది? భయంగా చూసింది వాసంతి. ఎందుకు కుదరదు? అసలు ఏమిటి నీ ఉద్దేశం? రాజు నిలదీయటంతో వాసంతికున్న ధైర్యం కూడా జారిపోయింది. ఒక్క క్షణంసేపు రాజా అర్ధాంగిగా అతని వెంట మరో ఆలోచన లేకుండా నిశ్చింతగా వెళ్ళిపోవాలనే కోరిక కలిగింది. మరుక్షణం అది ఎలా కుదురుతుంది? ఏమీ ఆలోచించకుండా అతనితో ఎలా వెళ్ళిపోతుంది? అమ్మ వాళ్ళని గురించి రాజా ఏమీ మాట్లాడటం లేదు. వాళ్ళని నిరాధారంగా వదిలి అతని వెంట ఎలా వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. కానీ ఇప్పుడు తను రాజా వెంట వెళ్ళకపోతే శాశ్వతంగా అతనికి దూరం అవటమే. రాజాకు దూరం అవటం అనే ఊహనే తను భరించలేకపోతోంది. రాజా లేకుండా తను బ్రతకలేదు. రాజా లేని ఎడారి లాంటి జీవితాన్ని గడిపే శక్తి లేదు తనకి. తన కలలకు కోరికలకు కేంద్రం రాజా. రాజా తప్ప మరో పురుషుణ్ణి తన భర్త స్థానంలో నిలిపే ఊహే వెగటు పుట్టిస్తోంది. ఇప్పుడు తను రాజాని కాదు అంటే జీవితాంతం అవివాహితగా మిగిలిపోవాల్సిందే. మోడులాగా నిస్సారంగా జీవితాన్ని గడిపేయటమే. రాజా వెంట వెళ్ళిపోవాలి. రాజా భార్యగా తనకు కొత్త అవతారాన్ని ఎత్తుతుంది. తను కోరుకునే స్వర్గం తనకు లభిస్తుంది. గృహిణిగా తనకు ఒక ప్రత్యేక స్థానం లభిస్తుంది. సంపద, హోదా, సంఘంలో పరపతి తన వెంట సవినయంగా చేతులు కట్టుకుని నడుస్తూ ఉంటాయి. వాసు, ఏమిటి ఆలోచిస్తున్నావు? వీడేమిటి ఎంతసేపు నన్ను అక్కడికి రమ్మని నసపెడుతున్నాడు కానీ నా కోసం తను ఇక్కడికి వస్తానని మాట వరుసకైనా అనడే అనుకుంటున్నావు కదూ? వాసంతి వంక సూటిగా చూశాడు రాజా. నో నో, అదేం లేదు. తన మనసులో అస్పష్టంగా ఉన్న భావాన్ని అతను వెల్లడి చేసేసరికి గాబరా పడింది వాసంతి.
వాసు, ఈ పల్లెటూరి జీవితం కుంచించుకుపోయి ఏ విధమైన వికాసము విశాలత లేని బ్రతుకు. ఇక్కడ డర్టీ పాలిటిక్స్, ముందు ముందు పిల్లల పెంపకం, చదువు మొదలైన విషయాల్లో ఎదురయ్యే సమస్యలు అసలు ఎందుకు భరించాలి ఇవన్నీ మనం? ఈ సమస్యలకు సిద్ధపడి చచ్చినట్టు ఈ బురదలో బ్రతకవలసిన వాళ్ళు కొంతమంది ఉంటే ఉండొచ్చు. మనకా అవసరం లేదు. మన చదువు, మా నాన్న డబ్బు మనని ఆ ప్రమాదం నుంచి రక్షిస్తున్నాయి. అతని మాటల్లోని అతిశయాన్ని గుర్తించే స్థితిలో లేదు వాసంతి. రాజా అంటోంది, నూటికి నూరు పాళ్ళు నిజం. ఇక్కడ జీవితపు పరిధి చాలా చిన్నది. పిల్లలు చదువుకోవటానికి మంచి స్కూల్స్ లేవు, మంచి క్రమశిక్షణతో పెంచడానికి సరైన వాతావరణము లేదు. అసలు ఇది ఒక బహు విచిత్రమైన ఊరు. మొత్తం ప్రపంచంలో ఉన్న రాజకీయాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న అసూయ అంతా ఇక్కడే పోగుపడిపోయింది. మంచికి, నిజాయితీకి, ప్రతిభకు ఇక్కడ గుర్తింపు దొరకదు. లౌక్యం, మోసం, సమర్థతకు గీటురాళ్ళు. కాలు మీద కాలేసుకుని కూర్చుని సంపాదించుకునే అవకాశం ఉండగా అనవసరంగా ఈ రోజులంతా ఎందుకు పడాలి మనం? అయిందేదో అయిపోయింది. ఇంతకుముందు నువ్వు పట్టుకుని వేళ్లాడిన పిచ్చి ఆదర్శాలు నీ గుణపాఠాలు నేర్పే ఉంటాయి. ఇంకా నీ ఆదర్శాలకు స్వస్తి చెప్పు. నా మాస్టర్ బ్రెయిన్ ప్లాన్ ప్రకారం నడు. అదండి మరి ఆయన మాస్టర్ ప్లాన్ ఏమిటో అది మనం తరువాయి భాగంలో విందాం. కాకపోతే ఏమిటంటే ఆమె అనుకున్న వృత్తిని ఆమె సాధించలేకపోతుంది, అదొకటను. ప్లస్ ఇంకోటి ఏమిటంటే పల్లెటూరులో వాళ్ళకి సేవ చేద్దామనే ఆమె ఆశయం కూడా నీరు గారిపోతుంది. అది అంతవరకు కరెక్ట్. ఏదేమైనా ఈ సీరియల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్టయితే మీ బంధువులకి, మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.